హలో అండి, నేను doctor Shravya, fertility specialist, forty nine hospitals, Kukatpally. ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ ప్రొలాక్టిన్. ప్రొలాక్టిన్ అన్న హార్మోన్ చాలా కామన్గా మనకు తెలిసిందే, కాకపోతే ఎక్కువ మందికి దీని గురించి తెలియదండి. ఇవాళ మనం దాని గురించి మాట్లాడుకుందాం. ఫర్టిలిటీ క్లినిక్ వచ్చాక మనం బేసిక్ ఇవాల్యుయేషన్లో బోత్ మేల్కి ఫీమేల్కి చేసే one of the hormone test అండి ప్రొలాక్టిన్. ఇది అంత ఇంపార్టెంట్ ఎందుకు అంటే ఈ ప్రొలాక్టిన్ అన్నది నార్మల్గా మన బ్రెయిన్లో నుంచి సెక్రెట్, పిట్యూటరీ గ్లాండ్ అని ఒక చిన్న గ్లాండ్ ఉంటుందండి మన బ్రెయిన్లో, అక్కడ నుంచి ప్రొలాక్టిన్ అన్న హార్మోన్ సెక్రీట్ అవ్వడం జరుగుతుంది. ఆ ప్రొలాక్టిన్ అన్న హార్మోన్ నార్మల్గా ఎందుకు ఇంపార్టెంట్ అంటే మన బ్రెస్ట్ మీద యాక్ట్ చేసి బ్రెస్ట్ ఆల్వియోలై నుంచి మిల్క్ ప్రొడక్షన్కి హెల్ప్ చేస్తుందండి. సో ఇదే కాకుండా ఫర్టిలిటీ విషయానికి వస్తే మన ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ ఫంక్షన్ని నార్మల్గా ఉంచాల ఉంచడానికి కూడా మన ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది హెల్ప్ చేస్తుంది. సో ఇది నార్మల్గా ఎవరిలో రేజ్డ్ ఉంటుంది అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ అండ్ లాక్టేటింగ్ ఉమెన్లో మామూలుగా ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది రేస్డ్గా ఉంటుంది. కానీ మన ఫర్టిలిటీ సెంటర్స్కి వచ్చిన చాలా ఇన్ఫర్టైల్ కపుల్స్లో బోత్ మేల్ అండ్ ఫీమేల్లో కూడా ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ అనేది ఎక్కువగా మనం చూడడం జరుగుతుంది. మనకి నార్మల్ రేంజ్ ఆఫ్ ప్రొలాక్టిన్ ఏంటంటే అండి twenty nine nanogram per M L. So మన ఏ హార్మోన్ లెవెల్ కూడా ఎక్సెస్గా ఉన్న ప్రాబ్లమే, తక్కువగా ఉన్న ప్రాబ్లమే అండి. మనం ఎక్కువగా మన సెంటర్లో చూసేది ఎక్సెస్ అంటే హైపర్ ప్రొలాక్టినేమియా అన్న కండిషన్ అండి. సో ఇలాంటప్పుడు మనం ఏ దీనివల్ల ఇన్ఫర్టిలిటీ అన్న ప్రాబ్లమ్స్, ఫీమేల్స్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ మనం ఎన్కౌంటర్ చేస్తాము అంటే పీరియడ్ రాకపోవడము, లేకపోతే ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ రావడము, లేకపోతే బ్రెస్ట్ నుంచి మిల్క్ సెక్రీషన్ లాగా అవ్వడం ప్రెగ్నెంట్ కాకపోయినా కూడా, అంటే గెలాక్టోరియా అంటామండి మనం ఈ కండిషన్ని. ఫీమేల్స్లో ఇలాంటి సిమ్టమ్స్ మనం చూడడం జరుగుతుంది. అదే మేల్స్కి వస్తే ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ అని వీళ్ళు కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రొలాక్టిన్ అన్నది నార్మల్గా twenty nine nanogram per M L లోపల ఉంటే మనం నార్మల్ లెవెల్స్ అంటామండి. ఒకవేళ దానికంటే మించి ఉంటే హైపర్ ప్రొలాక్టినీమియా అంటాము. ఒకవేళ హండ్రెడ్ ఆర్ వన్ ఫిఫ్టీ కంటే ఎక్కువ ఉంటే దీని కాజ్ ఏమైనా పిట్యూటరీ గ్లాండ్లో ఉన్న చిన్న ట్యూమర్ అయి ఉండొచ్చండి, మైక్రో ఎడినోమాస్ అని అంటాము. సో ఇవి వీటి ఇవాల్యుయేషన్ కోసం మనం ఎంఆర్ఐ కూడా చేయించాల్సి ఉంటుంది. సో ఇలాంటప్పుడు మనం ట్రీట్ ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు పిట్యూటరీ టెస్ట్ అనేది మనం బ్లడ్ టెస్ట్లో చేయించుకోవచ్చండి. బ్లడ్ టెస్ట్లో బయటపడుతుంది. ఇది సింపుల్గా మనము ఒక ట్యాబ్లెట్ డిటెక్ట్ ఎర్లీగా చేస్తే మనము ట్యాబ్లెట్ ఇచ్చి మనం దాన్ని కంట్రోల్లో చేయడం జరుగుతుందండి. So get your pituitary test, prolactin tested and seek treatment. So get your prolactin hormone tested అండి, బోత్ మేల్స్ అండ్ ఫీమేల్స్లో, అండ్ మీకు ట్రీట్మెంట్లో సక్సెస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.